Hi friends, welcome to our channel. నా పేరు భీమన్న, మీరు చూస్తున్నారు Balu farms అనమాట. సో ఫ్రెండ్స్, మనం తిమిరం నుండి చెత్తిన తెచ్చిన మన కోళ్ళ పెట్ట అయితే ఒకటి ఉంది కదా. సో దాంట్లో ఒక ఆ పెట్ట యొక్క పిల్లలు ఎంతవరకు వచ్చింది, ఎంత సైజు వచ్చిందని మీకు చూపిస్తాను దగ్గరుండి, ఓకేనా. ప్రజెంట్ అయితే దగ్గరకు వచ్చింది, మిగిలిన కోళ్ళు లేవు కాబట్టి సో చూపిస్తాను దగ్గరుండి. సూపర్గా ఎదుగుతున్నాయి, చాలా బాగున్నాయి. డబల్ బాడీ టైప్ లాగా వచ్చింది, తండ్రిలానే వచ్చింది. కానీ మంచి యాక్టివ్గా ఉన్నాయి. ఇప్పటివరకు ఈ కోళ్ళు అయితే ఇప్పటివరకు చిన్న జబ్బు కానీ చిన్న ఇన్ఫెక్షన్ కానీ రాలేదు. చాలా చాలా చక్కగా ఎదుగుతున్నాయి. ఇలాగే ఎదిగితే ఈ పెట్ట నాకు లైఫ్ లాంగ్ ఇలా ఉండిపోద్ది అనమాట. చూపిస్తాను ఒకసారి, ఓకేనా. ఫ్రెండ్స్ చూడండి, చూడు ఎంత చక్కగా తింటున్నాయి అనమాట. సో ఇందులో బుల్లి చిన్నది ఒకటి ఉంటుంది, బుల్లి పెట్టలాగా ఉంటుంది. ఇది అన్నిటికీ ఇదే చిన్నదండి. చనిపోద్ది అనుకున్న పిల్లని చాలా కష్టపడి బతికించుకున్నాను. ప్రజెంట్ ఇది అబ్రసు లేదంటే చేతి వల్ల తెలియట్లేదు, కానీ ప్రజెంట్ నాకు ఇవి ఉన్నాయన్నమాట. ప్రజెంట్ ఏమంటారు ఇవి నెమలి పెట్టలు అవుతాయని అనుకుంటున్నాను నేను. యాక్చువల్గా ఏమంటారు కాకి పెట్టలు ఏం కాదు, నెమలి పెట్టలు అనుకుంటున్నాను. సో చూద్దామండి. ప్రజెంట్ అయితే మనకి ఎన్ని ఉన్నాయి, మూడు మూడు ఆరు మొత్తం ఏడు ఉన్నాయన్నమాట. ఈ ఏడు అన్నీ నేను కరెక్ట్గా నేను ఎదిగించగలనా లేదా అని మరి ప్రయత్నించుకోవాలి, నేను పరీక్షించుకోవాలన్నమాట. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చిందండి నిజంగా. చాలా అంటే చాలా బాగున్నాయి కదా, సూపర్గా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. చూడండి చాలా సూపర్గా హ్యాపీగా తిరుక్కుంటూ తింటున్నాయి అనమాట. నాకైతే భలే నచ్చిందండి పెట్ట మాత్రం, నిజంగా సూపర్గా తినిపిస్తుంది. ఇప్పటివరకు ఇన్ఫెక్షన్ రాలేదు, కానీ పెట్టకి మాత్రం వచ్చిందండి. మనకి ఏంటంటే పెట్టకైతే ఇన్ఫెక్షన్ వచ్చింది, రెండు సార్లు వచ్చింది. కాదు కాదు, రెండు సార్లు వచ్చింది. ఒకసారి మామూలుగా దేవుడి దయవల్ల కాపాడుకోగలిగాను. రెండోసారికి ఏమైందంటే దానికి ఏమంటారు గాగా ఉంటుంది కదా, మీరు ఏమంటారో తెలియదు, మేము గాగా అంటాము. అంటే ఫుడ్ స్టోరేజ్ ఉంటుంది కదా, ఫుడ్ తిన్నప్పుడు అది నన్ను కోసేసి, కోసిన తర్వాత సరిగ్గా ఫుడ్ అరగట్లేదు అనేసి అప్పుడు ఏం చేశానంటే దానికి కుట్టేసాను అనమాట. ఫుడ్ మొత్తం తీసి కుట్టించిన తర్వాత సో పెట్ట అయితే బతికేసిందండి. సో చూడాలి ఇంకా, నాకైతే సూపర్గా నచ్చింది పెట్ట అయితే. సో చూడాలి మరి. సో ఇలా ఉందండి మన తిమ్మరం నుండి తెచ్చిన ఈ డేగ పెట్ట అయితే సూపర్గా నచ్చింది. నెక్స్ట్గా ఇది అమ్ముకోవడానికి తెచ్చి తీసుకొచ్చాను, మొత్తం అమ్ముకుందామని తెచ్చాను, కానీ ఎందుకో నాకు ఆ టైంలో నచ్చేసింది అనమాట. దీంట్లో కాలు కానీ ఇవన్నీ చాలా సూపర్గా ఉన్నాయి. సో దానివల్ల నేను పెట్ట అయితే పెట్టుకున్నాను. సో ఇది సెకండ్ కాన్ప్ అనమాట, అంటే అదే సెకండ్ రెండో జనరేషన్ అనమాట. సో పిల్లలు రెండో జనరేషన్ జనరేషన్ ఆల్రెడీ మొదటి జనరేషన్ ఏంటంటే ఆల్రెడీ పిల్లలు పేల్చింది, కొన్ని చనిపోయినాయి, మాకు తెలిసి ఒకటి ఇలా మిగిలినట్టుంది. సో అదండి. సో బాగుంటాయండి తిమిరంలో అయితే కోళ్ళు బాగుంటాయి, చక్కగా ఉంటాయి. ప్రజెంట్ రేట్లు కూడా అలాగే పెరిగిపోయింది అనమాట. తిమిరం సంతలో అయితే కోళ్ళు చాలా బాగుంటాయండి. మేము ఆల్రెడీ విజిట్ చేసాము, చాలా బాగున్నాయి. ఈ మధ్యలో మళ్ళీ రావాలని అనుకుంటున్నాము. సో ఎవరన్నా కోళ్ళు కావాలనుకుంటే తిమిరం సంతకి వెళ్ళండి, చాలా చక్కగా ఉంటాయి. మరి దెబ్బలాడించుకుంటూ పోటాడించుకుంటూ పందెంలు అయితే తీసుకోవచ్చు, పెట్టలు కూడా తీసుకోవచ్చు.